హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు ఉడిపి హిట్ హోటల్లో సాంబార్ ఎలా తయారు చేసుకుంటారో చాలా బాగా చెఫ్ని అడిగి చేశానండి. ఇది ఉడిపి హోటల్ చెఫ్ని అడిగి చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్టెప్ బై స్టెప్గా ఏమేం వేశారు విత్ సాంబార్ పొడి, సాంబార్ పొడి కూడా ఎలా చేసుకుంటారు వాళ్ళు అనేది పూర్తిగా వివరంగా చూపించాను. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. మీరు చేస్తారనుకుంటూ వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఇదైతే 125 గ్రామ్స్ తీసుకోవాలి. మనకి 125 గ్రామ్స్ తీసుకుంటే కందిపప్పు 1.5 లీటర్ అనేది వస్తుందండి. సాంబార్ అనేది 1.5 లీటర్ అనేది సాంబార్ వస్తుంది. మనకి కావలసిన కన్సిస్టెన్సీలో చక్కగా చేసుకోవచ్చు. కొలతల ప్రకారము చక్కగా చెప్పారు చెఫ్. అలా అదేవిధంగా ఇంట్లో నేను ఇదే విధంగా ట్రై చేశాను. సాంబార్ టేస్ట్ భలే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. సాంబార్ పొడి వాళ్ళు ఎలా తయారు చేస్తారనేది కూడా వివరంగా చెప్పారు. మనము వెయిట్ మిషన్లో చూపిస్తున్నాను చూడండి. సాంబార్ పొడి అనేది మనం ముందుగా శనగపప్పు తీసుకోవాలి. శనగపప్పు 30 గ్రామ్స్, అన్నీ 30 30 గ్రామ్స్ తీసుకున్నారు. కొంచెము కొన్ని మేము 15 15 గ్రామ్స్ అలా తీసుకున్నారు. మొత్తం వివరంగా చూపిస్తాను చూడండి. శనగపప్పు 30 గ్రామ్స్ తీసుకున్నారండి. నెక్స్ట్ వచ్చేసి మనము మినపప్పు తీసుకోవాలి. మినపప్పు కూడా 2 స్పూన్లు, స్పూన్ల విధంగా కూడా చెప్తున్నాను మీకు ఇంట్లో ఉండకపోవచ్చు కదా. స్పూన్లు లెక్క ప్రకారం శనగపప్పు, మినపప్పు, శనగపప్పు కూడా 2 స్పూన్లు, మినపప్పు కూడా 2 స్పూన్లు. మనకి 30 గ్రామ్స్ వచ్చింది మినపప్పు కూడా. మెంతులండి, మెంతులు అనేది మనకి ఒక 2 గ్రామ్స్ అలా తీసుకోవాలి. కొన్ని 4-5 మెంతులు అయితే సరిపోతుంది. అయితే నువ్వులు అనేది తీసుకోవాలండి. నువ్వులు, ధనియాలు, నువ్వులు కూడా ఒక 30 గ్రామ్స్ తీసుకోవాలి, 2 స్పూన్లు. ధనియాలు అయితే ఒక 4 స్పూన్స్ తీసుకోవాలి, అది కూడా 30 గ్రామ్స్. ఎండుమిరపకాయలు కూడా ఒక 30 గ్రామ్స్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా ఆవాలు కూడా తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కూడా తీసుకోవాలి. ఆవాలు, జీలకర్ర.
ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఆ విధంగా తీసుకోవాలండి. ఇప్పుడు మనం వేయించేసుకోవాలి. అవి సాంబార్ పొడి తయారు చేసుకోవడానికి ఒక స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకొని ముందుగా మనకి శనగపప్పు, మినపప్పు అంతవరకు వేయించుకుంటే ముందు, తర్వాత మిగతావన్నీ వేసేసుకోవచ్చు. త్వరగా వేగిపోయి ఉంటాయి కదండి. నువ్వులు, ఆవాలు ఇవన్నీ చిట్పట్లాడిపోతూ ఉంటాయి, తొందరగా వేగిపోతాయి. ముందుగా శనగపప్పు, ఆవాలు, మన ధనియాలు అనేది తొందరగా వేగిపోతే మిగతావన్నీ వేసేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, మాడిపోకూడదు. మాడిపోతే మనకి సాంబార్ టేస్ట్ అనేది మారిపోతుంది. వాళ్ళకి మిరపకాయలు గుండు మిరపకాయలు వాడతారంటండి. గుండు మిరపకాయలు అని బయట అమ్ముతారు. నేనైతే ఇంట్లో నార్మల్ మిరపకాయలే వేసాను, మన ఇంట్లో వాడుకునేవి. వాళ్ళైతే మిరపకాయలు మనకి గుండు మిరపకాయలు అనేది వాడతారంట. మీకు వీలుంటే గుండు మిరపకాయలు వాడండి, చాలా టేస్ట్గా ఉంటాయంట. ఈ ప్రాసెస్ అంతా మనకి ఇంట్లో ఉన్నట్టు ఉండదండి. వాళ్ళకి చాలా బాగా చేస్తారు కదా, వాళ్ళు చెప్పినట్టే చేశాను, చాలా బాగా కుదిరింది అసలు. మిరపకాయలు మొత్తము అన్నీ వేయించేసేసుకొని పెట్టేసుకోవాలి పొడి కొట్టుకొని. ఇది వేయించుకోవటం మాత్రం మనము దోరగా వేయించుకోవాలి. వేయించుకుంటే చాలా చక్కగా ఉంటుంది. మాడిపోతే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. మనకి ఒక అరగంట సేపు అలా చల్లారనిచ్చేయాలి. అది వేయించేసుకొని కూరగాయలు తరిగి పెట్టుకునే లోపల చల్లారిపోతుంది. నేను మనకి ఇష్టమైన కూరగాయలు తీసుకొచ్చండి. సొరకాయలు, ఉల్లిపాయలు, వాళ్ళైతే ములక్కాడ, సొరకాయ, మళ్ళీ గుమ్మడికాయ ఉంటుంది కదండి, తీపి గుమ్మడికాయ, అది తీసుకున్నారు. మనం ఇంట్లో ఉన్నవి తీసుకున్నా నేను. వాళ్ళు ములక్కాడ, సొరకాయ, గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ, ఉల్లిపాయలు అంతవరకు తీసుకున్నారండి వాళ్ళు. మనకి ఇంట్లో ఉన్నవి అంతవరకు. నేనైతే క్యారెట్, ఉల్లిపాయ, సొరకాయ తీసుకున్నాను. మీకు ఇష్టమైనవి, మీకు అనుకూలంగా ఉన్నవి తీసుకోండి. అయితే ఇది పప్పు అయితే ఉడికిపోయింది కదా. పప్పు ఉడికిపోయిన తర్వాత మనం 1 లీటర్ నీళ్ళు పోసుకొని తర్వాత మనం మనకి కూరగాయలన్నీ వేసేసుకోవాలి. కూరగాయలన్నీ ఉడికిపోయే వరకు చూసుకోవాలి. ఈ లోపల మనం మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. అదిగోండి చూడండి ఎంత కలర్ అనేది వచ్చింది. మనం ఇంట్లో సాంబార్ పొడి కొట్లో ఎలా కొనుక్కుంటే అలా వచ్చిందండి అది. తర్వాత ఏం చేయాలంటే మనకి ఎండు కొబ్బరి తీసుకొని ఒక సగం చిప్ప తీసుకున్నాను నేను. ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకొని పెట్టుకొని ఒక 3 స్పూన్లు చక్కగా వేసేసుకొని సాంబార్ పొడి మనం కొట్టి పెట్టుకున్నాం కదా, తర్వాత టమోటాలు కూడా సన్నగా తరిగేసేసి మిక్సీ వేసేసుకోవాలి. అంటే రెండు కలిపి కాదండి, విడివిడిగా వేసుకోవాలి. మిక్సీ వేసేసుకొని పెట్టేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనకి కూరగాయలు కూడా ఉడికిపోయాయి. తర్వాత ఇప్పుడు బాణీలు తీసుకొని కొంచెం నూనె అనేది వేసుకోవాలి. కొంచెం 2 స్పూన్లు అనేది నూనె వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి జీలకర్ర, ఆవాలు ఒక్కొక్క చిన్న అర స్పూన్ అర స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని ఈ ఎల్లుల్లిపాయలు 4-5 రెబ్బలు వేసుకొని తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ టైంలో వాళ్ళు ఇంగువ అనేది వేశారు. ఇంగువ అనేది మా ఇంట్లో వాడము, అందుకని వేయలేదు నేను. ఇంగువ అనేది ఖచ్చితంగా వేశారు వాళ్ళు. అయితే ఇప్పుడు మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి, అది మిక్సీ వేసి పెట్టుకునేదంతా దాంట్లో పోపులో అనేది కలిపేసుకున్నారు. కలిపేసి శుభ్రంగా స్మెల్ వచ్చేంత వరకు చక్కగా రోస్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. కొంచెం వేగుతుంది అన్నప్పుడు మనకి టమోటాలు కూడా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, టమోటాలు కూడా దాంట్లో కలిపేసుకోవాలి. ఇదంతా కొంచెం మనం నిలబడి 5 నిమిషాల పాటు అలా చక్కగా కలుపుతూ చేసుకోవాలి. మనకి అస్సలైన సీక్రెట్ సాంబార్కి ఇదేనండి. అసలు మనమైతే ఈ విధంగా చేయం కదా ఇంట్లో అయితే. అస్సలైన సీక్రెట్ ఇదే అండి. ఇది వేసిన తర్వాత అసలు స్ట్రక్చరే మారిపోయింది మనకి. వేసిన తర్వాత మనకి సాంబార్ అనేది టేస్ట్ అనేది వచ్చేస్తుంది. అదిగోండి ఇప్పుడు ఎలా ఉంది, తర్వాత మీకు చూడండి ఎలా ఉంటుందో. మొత్తం అంతా కలిపేసిన తర్వాత అదొక చాలా రకమైన అసలు ఇంటి నిండా సువాసన వచ్చిందండి, అంత బాగుంది. ఇప్పుడు మనకి మన కన్సిస్టెన్సీని చూసుకోవాలి. కన్సిస్టెన్సీని చూసుకొని మనకి ఉప్పు రుచికి సరిపడా అనేది వేసేసుకోవాలి. మనకి పల్చగా ఉందా ఇదిగా ఉందా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది మరీ ఇదిగా ఉంటే కొంచెం వాటర్ అనేది వేసుకోవచ్చు. హాఫ్ లీటర్ వాటర్ అనేది వేసాను. అయినా సరే అసలు మనకి చాలా పల్చగా అనేది లేదండి. ఇప్పుడు ఈ టైంలో చింతపండు మనం నానేసి పెట్టుకున్నాం కదా మొట్టమొదటే, ఆ చింతపండు రసం అనేది తీసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. 125 గ్రామ్స్కి మనకి గ్రామ్స్లో చెప్పాలంటే ఒక 50 గ్రామ్స్ తీసుకుంటామే అంతే.
చింతపండు రసం వేసి మరిగించని అవసరం లేదు. చింతపండు రసం వేసిన తర్వాత ఎంతోసేపు మరిగించక్కర్లేదు. మనకి చింతపండు రసం బాగా పిసికేసుకొని వేడి నీళ్ళల్లో పెట్టేసుకొని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఆ విధంగా మొత్తం మొత్తం అయిపోయేటట్టు బాగా మరిగించేసాం కదండి. మనకి అన్ని పప్పు ఉడికిపోయింది, కూరగాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు మసాలా వేసాం మనం. మసాలా అనేది కొంచెం ఉడక పడితే సరిపోతుంది. ఇప్పుడు మసాలా కూడా ఉడకపట్టేసింది. ఇప్పుడు మనకి సాంబార్ టేస్ట్ రావడానికి బెల్లం అయితే వేశారండి. కొంచెము బెల్లము, అది మనకి కొంచెం తీసుకొని చేతికి ఎంత వస్తే అంత కొంచెం తీసుకొని వేశారు వాళ్ళు. ఆ బెల్లం వేయటంతోనే టేస్ట్ అంతా మారిపోతుంది, ఆ సాంబార్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది.
ఉడిపి హోటల్ సాంబారు రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా మనకి మరిగింది కదండి, కట్టేసేసుకోవటమే. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. మా ఛానల్ని కొత్తగా వచ్చినట్టయితే ఛానల్కి లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు నేను చేసే నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. నేను వేసే వీడియోలన్నీ మీకు వస్తాయి. మీరు చేస్తారనుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు.